కృష్ణా జిల్లా నాగాయలంకలో జనసేన అభ్యర్థి మండలి బుద్దప్రసాద్ కుమారుడు వెంకట్రామ్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. సూపర్ సిక్స్ పథకాలు వివరిస్తూ ఓట్లు అభ్యర్థించారు. ఐదేళ్ల వైకాపా పాలనలో విసిగిపోయిన ప్రజలు పాలకులను ఓడించడానికి సిద్ధంగా ఉన్నారని తెలిపారు. దుష్ట పాలకులను తరిమికొట్టి రాజ్యాంగబద్ధమైన పరిపాలన కోసం కూటమి అభ్యర్థుల్ని గెలిపించాలని పిలుపునిచ్చారు.
అనేక సమస్యలతో ఒక పక్కన అభివృద్ధి లేదు, మరొక పక్కన మంచినీటి సమస్యలు కానీ, ఇలాంటి వ్యవసాయంలో సమస్యలు కానీ, ఈరోజు ఆక్వా రైతులు కానీ అన్నీ ఒకటి అని చెప్పడానికి లేదు. ప్రతి కుటుంబం ఈరోజు ఇప్పటి అనేక రకాలుగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. వారు కూడా ఎప్పుడు వస్తుందా ఎన్నికలు, ఎప్పుడు దించుదామా ప్రభుత్వాన్ని అని చెప్పి ప్రజలందరూ కూడా ఎదురు చేస్తున్నారు. వారికి అండగా భరోసాగా మేముంటామని చెప్పి ఈరోజు జన సైనికులు కానీ, తెలుగు యువకులు కానీ, బీజేపీ నాయకులు కానీ అందరూ ముందుకు గ్లాస్ గుర్తు మీద బుద్ధప్రసాద్ గారు, బాలశౌరి గారు పోటీ చేస్తున్నారు. ఆ గ్లాస్ గుర్తును ప్రతి ఇంటికి తీసుకెళ్తామని చెప్పి ఈరోజు వారు ముందుకు రావడం జరిగింది.